ఒకసారి మేమందరం ఉపవాస ప్రార్థన చేస్తున్నప్పుడు మా మధ్యలో ఉన్న ఒకటిన్నర సంవత్సరం ఉన్న చిన్న బాబు పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ వెళ్ళి చర్చిలోని ఒక పెద్ద వస్తువు కింద పడేశాడు. అది చాలా పెద్ద సౌండ్ చేసింది. దానికి భయపడిపోయి వాడు ఏడుపు మొదలు పెట్టాడు. అందరూ లేచి పరిగెత్తారు. మొదటగా వాడి దగ్గరికి వెళ్ళిన వాళ్ళు వాడిని గట్టిగా పట్టుకొని ఆ ఏడుపు మాని ఆ భయం తీరేదాకా వాడిని తమ కౌగిల్లో ఉంచుకున్నారు. మన దేవుడు కూడా మనం భయపడినప్పుడు ఇదే చేస్తాడు. ఆయన మన భయాన్ని, టెన్షన్ని పోగొట్టడానికి ముందు తన కౌగిల్లో మనము సేదతీరాలని ఆశపడతాడు. అయితే మనము మన భయాన్ని, టెన్షన్ని, దిగులుని పోగొట్టే ప్రూఫ్స్ కావాలని ఎదురు చూస్తాము. ఈ దినము నువ్వు అటువంటి ఆలోచనలో ఉంటే, నీకున్న భయాలు, తొందరలు, వేదనలు వీటిని పోగొట్టే ప్రూఫ్ కొరకు చూస్తుంటే నువ్వు చూడాల్సిందటు కాదు. వెనక్కి తిరిగి తన చేతులు చాచి తన కౌగిల్లోనికి నిన్ను ఆహ్వానిస్తున్న ప్రభువుని చూడు. ఒక తండ్రి భయపడిన కలవరంతో ఉన్న తన బిడ్డను అక్కున చేర్చుకున్నట్లు నిన్ను చేర్చుకోవటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. సమస్యలన్నింటినీ వదిలేసి మొదట ఆయన సన్నిధిలో ఆయన ప్రేమను స్తుతిస్తూ అనుభవిస్తూ ఆయనతో కొంత సమయము గడుపు. నెమ్మది నొందిన నీ హృదయము నిజమైన జవాబును చూడగలుగుతుంది. నీ ఎదుట ఆయన ఉంచిన నిజమైన మార్గాన్ని చూడగలుగుతుంది. ప్రియదేవుని బిడ్డ, ఈరోజు కలవరంతో నిండిన హృదయంతో ఉండొద్దు. దేవుని వైపు చూడు. మొదటగా ఆయనతో సమయాన్ని గడుపు. ఆయన ప్రేమ నీ భయాలన్నింటినీ తరిమివేయనివ్వు. ఎందుకంటే పరిపూర్ణ ప్రేమలో భయం ఉండదు. నువ్వు ఈ విధముగా చేయుచుండగా ఈ దినము పరమదేవుని సన్నిధి నీకు ఆదరణను, నెమ్మదిని, ఓదార్పును దయచేయునుగాక. ఆమెన్. God bless you.